నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. నేను సిద్దిపేట వాళ్లకు ఒకటి ఇన్నోవా క్రిస్టా కొన్నా అని టూ డేస్ బ్యాక్ చెప్పిన. అయితే అది ఇదే బండి, grey colour, two point eight G version, డెబ్బై వేలు తిరిగింది, ఢిల్లీలో ఉంది ఈ బండి. ఇప్పుడు మేము నిన్న నోయిడా పోయి తీసుకొచ్చినాం రాత్రి. ఈ బండి తీసుకొని ఇప్పుడు సారు దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకొని రమ్మన్నాడు. ఓ బయట తీసుకో. ఎక్స్ట్రా ఫిట్టింగ్ వేయించుకోవడానికి కరోల్బాగ్ వెళ్తున్నా మన రూమ్ దగ్గరికి వెళ్ళి. ఇక ట్రాఫిక్ చూడు ఎట్లుంటుందో, మనిషి కూడా రోడ్డు దాటలేడు. Toyota Innova Crysta two point eight G version, automatic diesel బండి. రైట్, ఎంత ఉంది రీడింగ్? డెబ్బై వేల
ఏడు వందల ముప్పై ఒకటి.
స్టీరింగ్ సార్ డెబ్బై వేల ఏడు వందల ముప్పై ఒకటి, two point eight G version sir. అయితే బండి షోరూమ్ నుంచి అయితే ఎట్లయితే వచ్చిందో అట్లే ఉంది. కస్టమర్ దీనికి ఏం కూడా చేయించలేడు. బండి వాళ్ళు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పటి నుంచి దీన్ని ఎలాంటి డెకరేషన్స్ ఏం చేయలే. అందుకోసమే ఒకసారి మీ అందరికీ బండి చూపెడదామని. ఇక్కడ కూడా చూసుకోరు, ఇంటీరియర్ కూడా మంచిగా నీట్గా ఉంది. సెంట్రల్ ఏసీ వస్తుంది, four power windows, power steering, seven seater diesel బండి. బండికి సీట్ కవర్లును, ఫుట్ రోస్ట్లు plus projector lamps, rear guard అవి వేయించడానికి ఇప్పుడే స్టార్ట్ అయినాం, కరోల్బాగ్ వెళ్తున్నాం. నేను ఇవాళ ట్వంటీ సెకండ్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు గురువారం ఈరోజు వీడియో తీస్తున్నా. నేను ట్వంటీ సెవెంత్ రోజు కానీ సారీ ట్వంటీ ఫిఫ్త్ రోజు కానీ ట్వంటీ సిక్స్త్ రోజు కానీ బయలుదేరుతా. ఒకవేళ వాళ్ళన్నా ఇక్కడ నుండి మనకు తెలంగాణ వచ్చేటోళ్ళు ఉంటే ఎప్పుడు సార్, రెండు వెహికల్స్ ఉన్నాయి, ఇది ఒకటి ఉంది, ఇంకో వెహికల్ ఉంది. బండికో ఇద్దరు ముగ్గురు రావచ్చు, రెండు కూడా నో ప్రాబ్లం. ఈ బండిలో ముగ్గురు ఇద్దరు కూర్చోవచ్చు, ఆ బండిలో ఇద్దరు కూర్చోవచ్చు. ఇప్పుడే కరోల్బాగ్ స్టార్ట్ అయినా పొద్దున్నే రెడీ అయ్యి చాలా కాల్స్ వస్తున్నాయి. చాలామంది మనం ఏదైనా బండి పెట్టంగానే అన్న మీరే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తారా అని అడుగుతారు. ఢిల్లీలో మీరు ఏ కార్ అయితే నేను ఇక్కడ రేటు పెడతానో ఆ రేటు ఇక్కడ రేటే సార్, నేను రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చే రేటు కాదు. మీకు ఒకవేళ మీరు ఇక్కడికి వస్తే ఆ బండి మీకు నేను అప్పచెప్తా, మీ బండి మీరు తీసుకుపోవచ్చు, నేను కమిషన్ తీసుకుంటా. లేదు మీకు బండి నచ్చింది నేనే మీకు బండి తెచ్చియాలంటే దానికి ఇక్కడ నుంచి రావడానికి ప్రతి బండి, అది ఎంత చిన్న బండి కానీ ఎంత పెద్ద బండి కానీ ఖచ్చితంగా ఇరవై వేలు ఖర్చు అవుతాయి. అది మీరే పెట్టుకోవాలి. ఇక్కడ ఏ బండి కొన్నా లోన్ రాదు, మొత్తం పేమెంట్ ఇచ్చిన తర్వాతనే మనకు బండి అక్కడికి వచ్చిన తర్వాత ఎప్పుడైతే మనం ట్యాక్సీ కట్టి మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకుంటామో, తెలంగాణ అయితే టీజీ నెంబర్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ అయితే ఏపీ నెంబర్ వస్తుంది, కర్ణాటక అయితే కేఎన్ కేఎన్ వస్తుంది, తమిళనాడు అయితే టీఎన్ వస్తుంది, మహారాష్ట్ర అయితే ఎంహెచ్ అని వస్తుంది. ఇట్లా సిగ్నల్ పడ్డది.
ఇట్లా నెంబర్ వచ్చిన తర్వాత మనం అప్పుడు దాన్ని మనం లోన్ పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇట్లా ఎన్ఓసి తీసుకోగానే అట్లా లోన్ ఇయ్యరు. ఎందుకంటే నేను ఈ మధ్య కాలంలో ఒకటి Mahindra X U five double zero W nine purple colour thirty thousand తిరిగింది, ఆదిలాబాద్ వాళ్ళకి అమ్మిన. వాళ్ళు మేమే రిజిస్ట్రేషన్ చేసుకుంటా అంటే నేను బండి ఇచ్చిన, వాళ్ళు పాపం తీసుకున్నారు. వాళ్ళు అక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టిర్రు. అది నెంబర్ ప్రాసెస్ కావడానికి నాకు మొత్తం ఆ పేమెంట్ వాళ్ళు ఫస్ట్ ఒక ఇంత అమౌంట్ ఇచ్చినాక నేను వాళ్ళకు బండి ఇచ్చిన చెక్ ఇచ్చిర్రు నాకు, పేపర్లు అని రాసుకున్నాం, బండి తీసుకెళ్ళిర్రు. వాళ్ళ పేరు మీద వాళ్ళు ఎలక్షన్ చేయబట్టి ఆ సార్ కొంచెం లీడర్ అన్నట్టు పొలిటికల్గా బిజీ ఉండి సరైన టైంకి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు. దానివల్ల నాకు ఇబ్బంది అయింది. నేను చాలాసార్లు కాల్స్ చేస్తే ఆ సార్ సరైన రెస్పాండ్ కాలే. వాళ్ళు రిజిస్ట్రేషన్ అయినాక లోన్ ప్రాసెస్కి పోతే వాళ్ళ బండి ఏమో వాళ్ళ మిస్సెస్ పేరు మీద వేయించిండు సారు, లోను ఇతని పేరు మీద లోను ఎలిజిబుల్ ఉండే. సో దానివల్ల వాళ్ళు మళ్ళీ బండి మా దగ్గరికే తీసుకొచ్చి మా దగ్గరనే పెడితే నేను ఆ బండి మొన్న మళ్ళీ మా లోకల్ మిత్రునికే అమ్మేసినాం. అమ్మిన తర్వాత ఆయనే పేమెంట్ ఇచ్చిండు, దాన్ని రేపు ఏమో పేమెంట్ అయిపోతుంది మొత్తం. అందుకే ఏదైనా వెహికల్ కొంటే మనం లిక్విడ్ క్యాష్ ఉంటేనే ఢిల్లీ బండి కొనుక్కోవాలి. లిక్విడ్ క్యాష్ లేనిది ఇక్కడికి వచ్చి నా దగ్గర రెండు లక్షలే ఉన్నాయి, మూడు లక్షలే ఉన్నాయి అని మాత్రం బండ్లు కొనక్కరు. ఇప్పుడు నా ఎంబడి నిన్న షాద్నగర్ కదా సార్, షాద్నగర్ నుంచి ఒకసారి వచ్చిండు, నాలుగైదు క్రిస్టాలు చూపెట్టిన. ఆయనే మోడల్ బండి నాకు విత్ రిజిస్ట్రేషన్ ఫిఫ్టీన్ ల్యాక్స్లో అయిపోవాలన్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు కమిషన్ ఇచ్చిండు పాపం, ఆయన టికెట్ నేనే బుక్ చేసిన. మళ్ళీ పోయేటప్పుడు మళ్ళీ ఫ్లైట్కి వెళ్ళిపోయిండు. ఇప్పుడు పన్నెండు గంటలకు ఫ్లైట్ అవుతుంది, ఆల్రెడీ ఎయిర్పోర్ట్లో ఎంటర్ అయి ఉంటాడు. కానీ ప్రాబ్లం ఏమైందంటే బండ్లన్నీ చూసిన తర్వాత ఆ రేటు చెప్పగానే మళ్ళీ అక్కడ రెండున్నర మూడు లక్షలు అవుతాయి కదా అన్న, మన బడ్జెట్ పదిహేను లక్షలలోనే కావాలి అంటే పదిహేను లక్షలలో మనకు ట్యాక్సీ ప్లేట్ వస్తుంది. ఇక్కడ సెవెంటీన్ మోడల్ మా పదకొండు పదకొండున్నరకు వస్తుంది క్రిస్టా. అది మనకు అక్కడ రెండున్నర లక్షలు మూడు లక్షలు ఖర్చు అవుతాయి. అది మనకు మొత్తం పద్నాలుగున్నర పదిహేను లక్షలలో అయిపోతుంది. కానీ ఈ సార్కు ఎయిటీన్ నైన్టీన్ మోడల్ ఓన్ ప్లేటే కావాలి, అది ఇక్కడ పన్నెండు లక్షలకు రావాలి, నేను అక్కడ మూడు లక్షలు ఖర్చు పెట్టుకుంటా అని ఫిక్స్ అయ్యి వచ్చిండు. అట్లా దొరకదు కదా బండి. మన దగ్గర ఉన్న పైసలకు ఆడు బండి ఇయ్యడు, వాడు అడిగిన పైసలకు మనం ఇంకొన్ని పైసలు కలిపి బండి కొనుక్కోవాలి. కానీ మన దగ్గర ఎంత బడ్జెట్ ఉందో అంత బడ్జెట్కే బండి కావాలంటే దొరకదు కదా సార్. ఇక ఆ సార్ను నేను నిన్న ఇన్స్టాలో కూడా ఒక వీడియో చేసినప్పుడు అది దగ్గర దగ్గర ముప్పై మూడు ముప్పై నాలుగు వేల మంది చూసిర్రు. ఆయనకు దగ్గర దగ్గర ఇరవై ముప్పై కాల్స్ వచ్చినాయి. వాళ్ళు కొంచెం పొలిటికల్ లీడరు ఆ ఏరియాలో. కాల్స్ బాగా వచ్చినాయి. అన్న నేను కూడా వస్తా నేను కూడా వస్తా ఢిల్లీ అంటే అందరికీ నేను స్టోరీ చెప్పింది ఇక్కడ నుంచి, అన్న ఇక్కడ ఇట్లా ఉంటుంది, మొత్తం పైసలు పట్టుకొని రావాలి, మళ్ళీ బార్గెనింగ్ లక్షల లక్షలు ఉండదు, యాభై వేలకు మించి బార్గెనింగ్ ఎవడు చేస్తలేడు. మేము చాలా వెహికల్స్ చూసినాం, అయినా కూడా చూసిండు నాతో ఎంబడి వచ్చి తిరిగిండు పాపం. నిన్న నేను నిన్న ఎండలో వీడియో తీయంగా ఆ సార్ కూడా పాపం ఎండలో నా ఫోన్ పట్టుకొని నిలబడ్డాడు. కష్టం అంటే ఏందనేది నిన్న ఆయన లైవ్లో చూసిండు. నా ఈ బట్టలు తడిచినాయి చెమటకు, ఆయన బట్టలు కూడా తడిచినాయి. ఆయనకు పాపం వెనకాల ఎండ కొడితే ఆయనకు వెనక ఏదో మంట పెడితే సురుకు తగులుతుంది కదా మనిషికి, అవి అట్లా అయిందంట రాత్రి చెప్తుండు పడుకునేటప్పుడు. అవి అట్లా ఉంటుంది సార్ ఢిల్లీలో, అంత ఈజీ కాదు. నేనైతే ప్రజెంటు ఇక్కడే ఉన్నా ఇంకా రెండు రోజులు మూడు రోజులు ఉంటా సార్. ట్వంటీ ఫిఫ్త్ లాస్ట్ అనుకుంటున్నాం, చూద్దాం. ఒకవేళ వెహికల్స్ ఏమైనా పెరిగితే ఉండొచ్చు, లేకపోతే లేదు. నిన్న ఒక ఐదారు వీడియోలు తీసిన, ఈరోజు కూడా ఒక రెండు మూడు తీస్తా. ఈ బండి తీసుకుపోయి ఆ సారు ఎక్స్ట్రా ఫిట్టింగ్ అని చేయించుకరమ్మన్నాడు. పేమెంట్ మొత్తం ఈ బండి రెండు వేల పంతొమ్మిది మోడల్, తొమ్మిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, తొమ్మిదో నెల పదో నెల రిజిస్ట్రేషన్ అనుకుంటా. Toyota Innova Crysta two point eight G version automatic seven seater, డెబ్బై వేల కిలోమీటర్ తిరిగింది. Reading original, last service bill కూడా ఉంది దీనిది. కస్టమర్కు ఢిల్లీలో పదిహేను లక్షల ఎనభై వేలకు ఇప్పించిన సార్. ఇతని ఇతని బండి ఇతడే రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు. నాకు ఇరవై ఐదు వేలు కమిషన్ ఇచ్చిండు. బండి ఇక్కడ నుంచి అక్కడికి రావడానికి ఇరవై వేల రూపాయలు ఇచ్చిండు. వాళ్ళకి మొత్తం రిజిస్ట్రేషన్కు మళ్ళీ రెండున్నర నుంచి మూడు లక్షలు అయితే అని చెప్పినా ఓకే అన్నాడు. ఆ బండి సార్కు నచ్చింది. పేమెంట్ ఈరోజు మొత్తం పేమెంటు మొన్న నేను ఇంటికాడ ఉండగానే మా అల్లుడు పోయి సిరిసిల్ల అల్లుడు పోయి ఆ సార్ వాళ్ళ ఇంటికి పోతే మొత్తం పేమెంట్ క్యాష్ ఇచ్చేసిండు పదిహేను లక్షలు. మిగతా ఎయిటీ థౌజండ్ నాకు ఇవాళ రేపు కొడతా అన్నాడు. సరే సార్ నో ప్రాబ్లం, నేనైతే బండి హ్యాండ్ ఓవర్ చేసుకున్నా. నేను బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకోవడానికి వెళ్తున్నా అంటే చేయించుకో, మొత్తం అయిపోయిన తర్వాత నాకు వీడియో కాల్ చేయమన్నాడు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నా. మేము ఏదైనా పని చేస్తే ఇంత క్లియర్గా ఉంటుంది సార్, ఇంత క్లారిటీగా ఉంటుంది. చాలామంది మమ్మల్ని టైంపాస్ కోసం కాల్స్ చేసి బాగా విసిగిస్తారు. నిజంగా చెప్తున్నా, నేను నిన్న దగ్గర దగ్గర నాలుగు వందల ఫోన్లు మాట్లాడినా సార్. నేను ఒక రెండు మూడు జాగాల మా ప్రకాష్ నెంబర్ కూడా ఇచ్చిన ఈ అబ్బాయి మా తమ్ముడు, ఈయనకు కూడా ఫోన్లు చేసి ఈయనను కూడా ఈ బండి ఫోటోలు పంపు, ఆ బండి ఫోటోలు పంపు అని అడుగుతారు. అంటే అందరు ఏమనుకుంటారంటే ఇప్పుడు ఢిల్లీలో ఇప్పుడు నేను ఇక్కడ నేను ఇప్పుడు నేను ఒక లొకేషన్కి పోతున్నా, ఇంత ట్రాఫిక్లో ఇప్పుడు నాకు ఎంత సమయం పడుతుంది, ఈ బండి తీసుకొని పోతున్నా, ఎంత డీజిల్ పడుతుంది, ఇవన్నీ అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కాదు. అగో నువ్వు అక్కడనే ఉన్నావు కదా, ఫోటోలు పంపడానికి ఏమవుతుంది అంటారు. ఫోటోలు అవతల నాకు పంపద్దా, వాళ్ళు కూడా ఫోటోలు పంపరు, వచ్చి బండి చూసుకో బాబు అంటారు. అవు గట్ల అది స్టోరీ. ఓకే సార్, మీకు కూడా వాళ్ళకన్నా వెహికల్స్ కావాలంటే గిట్ట చెప్పండి. ఇంకా టూ త్రీ డేస్ ఉంటా. Nine eight four nine three six four two four seven నా మొబైల్ నెంబర్. నేనైతే ప్రెజెంట్ ఇప్పుడు ఇన్నోవా క్రిస్టాకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయడానికి కరోల్ కరోల్ బాగ్ వెళ్తున్నా. నేను కరోల్ బాగ్లో కార్లు కొనా. చాలామంది కరోల్ బాగ్ను గురించి మాట్లాడుతూ ఉంటారు. కరోల్ బాగ్లో కార్లు అనేటి ఇక్కడ నుంచి ఇంటి దాకా బై రోడ్ వచ్చే బండ్లు కావు. నైంటీ నైన్ పర్సెంట్ చిన్న చిన్న రిపేర్లోనే ఉంటాయి. అవన్నీ వేసుకుంటేనే బండి ఇడికెళ్ళి ఇంటి దాకా బయలుదేరి వస్తుంది. ఏదో ప్రీమియం వెహికల్ రెండు వేల పద్దెనిమిది ఆ పైన మోడల్ కొంటే మాత్రమే కొన్ని మంచి బండ్లు దొరుకుతాయి. ఇక తడకల బండ్లు కొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టుడు, నేను ఇబ్బంది పడు నా వల్ల కాదు. అందుకే నేను ఏ ఏ బండి తీసుకొచ్చినా బై రోడే తీసుకొస్తా సార్. మీకు వాళ్ళకన్నా ఇంట్రెస్ట్ ఉంటే గిట్ట కాల్ చేయరి, టూ డేస్ ఉంటా. ఓకే సార్, నమస్తే. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై.